హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేటీఆర్కి తీవ్ర అస్వస్థత, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తీవ్ర అస్వస్థత. తెలంగాణలో ఇటీవల సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ దిగ్విజయం సాధించి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ల పాలన కొనసాగించింది. అయితే 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు వ్యూహాలు రచిస్తోంది. లోక్సభ ఎన్నికలను బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే కేటీఆర్ తీవ్ర అస్వస్థతకు గురైనట్లయితే వార్తలు వినబడుతున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తీవ్ర జ్వరం, ఫ్లూతో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే వెల్లడించారు. గత 2 రోజులుగా జ్వరంతో బాధపడుతూ వైద్యుల పర్యవేక్షణలో ఇంటి వద్దే చికిత్స అయితే తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ క్రమంలోనే కరీంనగర్లో నిర్వహించే కదనబేరి సభకు హాజరు కాలేనని కూడా ప్రకటించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధించాలని గట్టి పట్టు మీద ఉంది. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించడంతో పాటు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలు సైతం నిర్వహిస్తున్నారు. గత ఎన్నికల్లో జరిగిన పొరపాటును సమీక్షించుకొని తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక కరీంనగర్లో జరగబోయే సభ విజయవంతమయ్యేలాగా పార్టీ పరంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు కేటీఆర్ తెలిపారు. 3 రోజుల క్రితం కామారెడ్డిలో జరిగిన సమావేశంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యం కుదుట పడకపోవడంతో రెస్ట్ తీసుకోవాల్సిందిగా డాక్టర్లు సూచించినట్లు కేటీఆర్ తెలిపారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అపజయం కావడంతో పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన గెలుపొంది పార్టీలో పూర్వవైభవం తీసుకురావడానికి గట్టి ప్రయత్నం మీద ఉన్నారు కేటీఆర్. ఈ నేపథ్యంలో అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన విశ్రాంతి లేకుండా వరుస కార్యక్రమంలో పాల్గొంటున్న కారణంగా ఆయన అస్వస్థతకు గురైనట్లయితే తెలుస్తోంది.